Hello friends, welcome back to our channel. Engineering సమ్మేళనం లార్సన్ అండ్ టూబ్రో భారతదేశంలోని గ్రీన్ హైడ్రోజన్ అవకాశాలను ఎసెట్ యాజమాన్య నమూనా కింద అన్వేషిస్తోంది. ఇది అసెట్ లైట్గా ఉండే విధానం నుండి పక్కదారి పట్టిందని అధికారులు తెలిపారు. గ్రీన్ హైడ్రోజన్ విభాగంలో దాని ప్రవేశం కోసం ఎల్ఎన్టీ రెండు గణనల్లో దాని సాధారణ వ్యూహం నుంచి మళ్లించింది. ఒకటి, ఇది అసెట్ ఓనర్షిప్ మరియు ఆపరేటర్షిప్ మోడల్ను ఎంచుకుంది మరియు రెండవది, దాని గ్రీన్ ఎనర్జీ ప్రయోజనాలన్నింటినీ అనుబంధ సంస్థ కింద ఉంచాలని నిర్ణయించుకుంది. రెండు ఎత్తుగడలు అవసరమైతే తదుపరి దశలో ఆర్థిక భాగస్వాముల కోసం స్కోప్ను అనుమతించే ఓల్డ్ ఓన్ ఆపరేట్ అవకాశాలను పరిష్కరించే లక్ష్యంతో ఉన్నాయని కంపెనీ ఎగ్జిక్యూటివ్లు తెలిపారు. గత వారం ఎల్ఎన్టీ ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ మరియు రెన్యూతో కలిసి GH4 India private limited అనే జాయింట్ వెంచర్ కంపెనీని 33.33% వడ్డీతో ఏర్పాటు చేసింది. యాజమాన్యం మరియు ఆపరేటర్షిప్ యొక్క ఏదైనా మోడల్ ద్వారా గ్రీన్ హైడ్రోజన్ మరియు దాని ఉత్పన్నాలు, ఉత్పత్తి ఆస్తులు మరియు అనుబంధిత పునరుత్పాదక ఆస్తుల అభివృద్ధి కోసం జేవీ అని ఎల్ఎన్టీ తన ప్రకటనలో పేర్కొంది. ఎల్ఎన్టీ గ్రీన్ హైడ్రోజన్ను విక్రయించాలని చూస్తోంది మరియు దాని తయారీకి సంబంధించిన పరికరాలను మాత్రమే కాకుండా ఎల్ఎన్టీలో L&T energy green manufacturing and development senior vice president మరియు హెడ్ డెరెక్ ఎం షా ఇలా అన్నారు. ఎల్ఎన్టీ అసెట్ లైట్ విధానాన్ని అనుసరించే వ్యూహాన్ని కొనసాగిస్తోంది. శక్తి పరివర్తన ప్రయాణంలో ఉన్న అవకాశాలను కూడా మేము గుర్తించాం. ఇంధన రంగంలో మా నాయకత్వ స్థానాన్ని మరియు తయారీ మరియు ఈపీసీ ప్రాజెక్టుల్లో నైపుణ్యాన్ని పెంచుకోవడానికి గ్రీన్ హైడ్రోజన్ నిజంగా అభివృద్ధి చెందుతున్న అవకాశాల రంగాలలో ఒకటి అని షా వివరించారు. గ్రీన్ హైడ్రోజన్ అండ్ డెరివేటివ్స్ స్పేస్లో ఓల్డ్ ఓన్ ఆపరేట్ BOO అవకాశాలను పరిష్కరించేందుకు GH4 India కంపెనీని అనుమతిస్తోంది, ఎల్ఎన్టీకి తిరిగి రాని రీతిలో అని ఆయన చెప్పారు. ఎల్ఎన్టీకి చెందిన టాప్ ఎగ్జిక్యూటివ్లు ముగ్గురు భాగస్వాములు కలిపి రాబోయే 3 నుంచి 5 సంవత్సరాలలో 3 నుంచి 4 బిలియన్ల వరకు పెట్టుబడి పెట్టాలని చూస్తారని గతంలో చెప్పారు. వివిధ మౌలిక సదుపాయాల ప్రాజెక్టుల్లో అసెట్ ఓనర్షిప్ మోడల్లో పెట్టుబడులు పెట్టిన తర్వాత ఎల్ఎన్టీ ఒక దశాబ్దం క్రితం అసెట్ లైట్ మోడల్కి మారింది. 2014లో ఎల్ఎన్టీ టాటా స్టీల్తో పాటు ఒడిశాలోని ధామ్రా పోర్ట్ యాజమాన్యం నుంచి అదానీ పోర్ట్స్ మరియు సెజ్కి విక్రయించడం ద్వారా నిష్క్రమించింది. ఆర్థిక సంవత్సరం ఎల్ఎన్టీ తన road portfolio joint venture L&T infrastructure development project నుంచి పూర్తిగా నిష్క్రమించిందని ప్రకటించింది. సోలో వెంచర్గా ఎల్ఎన్టీ గుజరాత్లోని హజీరాలో ఎలక్ట్రోలైజర్ తయారీ కేంద్రాన్ని కూడా నిర్మిస్తోంది. జూలైలో ఎల్ఎన్టీ దాని అనుబంధ సంస్థ L&T energy Greentech electrolyser తయారీతో సహా గ్రీన్ ఎనర్జీ యొక్క బహుళ వ్యాపార పోర్ట్ఫోలియోను కలిగి ఉండే కేంద్రీకృత సంస్థ నిర్మాణాన్ని రూపొందించడానికి హోల్డింగ్ కంపెనీగా వ్యవహరిస్తోందని తెలిపింది.
వివిధ విభాగాలలో ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ మరియు నిర్మాణ అవకాశాల కోసం వ్యాపార విభాగాలను సృష్టించే ఎల్ఎన్టీ యొక్క ప్రాధాన్య నమూనా నుండి ఇది ఒక మలుపు. ఎల్ఎన్టీ యొక్క పూర్తి సమయ డైరెక్టర్ మరియు chief financial officer R Shankar Raman ఇలా అన్నారు: అవసరమైతే ఆర్థిక భాగస్వామ్యంతో సహా అవసరమైతే స్కేల్ అప్ చేయడానికి మేము ప్రత్యేక ప్రయోజన వాహనంలో దీన్ని చేయాలనుకుంటున్నాం అని అన్నారు. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.